మేము కూర్చుంటే కూడా వెనకకు జరపండి, తీసేయండి, మీకు ఎక్కడ ఇచ్చారు దుకాన్ని అని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒక్కొక్కడు మూడు మూడు షట్టర్లు వేసుకొని చికెన్ సెంటర్లో మెయింటైన్ చేస్తారు.
రోడ్డు మీద
డీసీఎంలు ఆపేస్తారు, గంటలు గంటలు డీసీఎంలు ఆపేస్తారు. సండే రోజు గిరాక్ టైంలో డీసీఎంలు ఆపేసి ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోని అంటారు. ఇది సార్
సార్ మాకు ఎమ్మెల్యే సాబ్ కట్టిస్తా అని చెప్పిండు, ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో ఇస్తా అని చెప్పిండు మాకు. గణేష్ గుప్తా సార్ రిక్వెస్ట్ చేసిన తర్వాత మాకు ఇట్లా రోడ్డు మీద పెట్టేసాము, వెళ్ళిపోయినాము. ఏం చేయాలి మేము? మేము బతకాలి అద్దాం, మేము ఎట్లా బతకాలి చెప్పండి.
సార్ ఇప్పటిదాకా మాట్లాడింది మేకల వాళ్ళు సార్, వాళ్ళు మేకలు అమ్ముతారు.
ఇప్పుడు దానికి గిరాకీ ఫ్రెష్ ఉంటే వస్తారు కదా, ఈ బౌస్ మాట
మేము మేము మేక మటన్ అమ్ముతాం సార్ లైవ్గా. ఇక్కడ మటన్ మేము అమ్ముతాము, వాళ్ళు మేకలు అమ్ముతారు.
ఆల్రెడీ మార్కెట్ ఉండే సార్, ఇక్కడ మార్కెట్ ఉండే ఇలా
మార్కెట్ ఉన్నది నాకు ఇచ్చారు సార్, స్లిప్ వచ్చింది మా ఇంటికి పోస్ట్ ఆఫీస్ నుంచి, ఇన్ని షాప్స్ ఉన్నాయి ఇంత అని. ఆ లెటర్ నేను మీకు
మార్కెట్.
అందరికి వచ్చినాయి సార్, అందరికి వచ్చినాయి షాప్స్ కూడా అందరు అందరి పేరు ఉన్నాయి సార్.
చూపించినా కూడా సార్, నేను అందరి పేర్లు ఉన్నాయి సార్. కొద్దిగా మాకు సండే రోజు కూడా ఇబ్బంది కాకుండా చెప్పండి సార్.
ఇట్లా
సండే రోజు డీసీఎంలో గంటలు గంటలు పెడితే మేము బతకలేము, నడుస్తుంది.
ఎందుకు డీసీఎం ఎందుకు
కోళ్ళు దించుతారు సార్, ఇక్కడ నుంచి కోళ్ళు మోసుకొస్తారు సార్. ఇది కొద్దిగా సైడ్ చేసుకోనికి తర్వాత ఇస్తే ఇక మీ ఉన్నది మాకు, ఇవ్వకుంటే మాత్రం అది ఎటెళ్తుందో ఏమో సార్.
ఇట్లా దయాచండి సార్, మాకు షాపులు ఇప్పింది సార్. మాకు ఇట్లా మస్తు ఇబ్బంది అవుతుంది. మీకు రోడ్డు మీద కూర్చుని అనుకున్నాకు చలిలా ఆనలా ఎండలా ఇట్లా మాకు ఇబ్బంది ఇట్లా సార్.
మాట్లాడు.
ఇట్లా ఇట్లా మస్తు ఇట్లా కింద మొత్తం ఇట్లా.
ఇప్పుడు ఒక వీడియో చూస్తా సార్, వానలో కూర్చొని అమ్మిన రోజులు ఉన్నాయి సార్.
వెహికల్ సిటీ ఈ అట్మాస్ఫియర్ సరౌండింగ్స్లో ఇది it's not suitable యాక్చువల్గా.
రూట్స్ అయితే బరాబర్ ఉంటుంది. మటన్ గీడ ఎవరు వచ్చింది?
ప్రమాద్ భాయ్, ప్రమాద్ భాయ్ చెప్పు.
ఇది సెవెన్ పాయింట్ టూ క్రోర్ సార్ యాక్చువల్గా. మళ్ళీ రివైజ్ చేసి ఎయిట్ పాయింట్ సెవెన్ చేశారు. ఎయిట్ పాయింట్ సెవెన్ క్రోర్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కేసీ వర్క్సే ఉన్నాయి.
సుమిత్ ఉన్నాడు మామయ్య, సుమిత్ సుమిత్ ఉన్నాడు కానీ మధ్యాహ్నం వరకు ఫ్రీ అవుతా మామయ్య.
కాంపౌండ్ వాళ్ళు
మళ్ళీ నాలుగు వందల ఉంది అది ఆనందం.
अभी गए सो वो मरिया किसकी
वहाँ पे जो बैठे हैं जो क्या बोलते हैं, जो मटन मार्केट मटन वाले बोले
वो भी मटन लेने के लिए
हाँ, मटन नीचे का सामने दुकान है।
ऐसा कुछ नहीं है ना उनको फैसिलिटी नहीं बनाया तो उनको कैसे
वो नहीं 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 बनाया
అంటే అది మటన్ అమ్మనికి కాదన్న, మేకలు అది వాళ్ళకు ఇస్తామని అనుకున్నాను అంతే.
मटन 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 అమ్మని కాదు సార్. లేదు లేదు లేదు,
ఇక్కడ కూడా కాదు. మీరు కట్టిండ్రా
కట్టిండ్రు.
ప్లాట్ఫామ్? కట్టిండ్రా?
కట్టి షట్టర్ లోపల షట్టర్ లోపల లోపల ఉన్నాయి.
ఎన్ని ఎన్ని ఎన్నిటికి కట్టిండ్రు? ఎందుకంటే వాళ్ళకు కూడా కన్వీనియంట్ ఉండాలి కదా.
లోపల లే ఉన్నాయి
ఈగ
ఉన్నాయి సార్,
సార్, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి.
ట్యాప్ పెట్టిన వాష్ బేసిన్ ఉంది, వాళ్ళ కడగ తగ్గుదానే ఉన్నాయి.
అంతే కదా సార్, ఉన్నాయా?
మటన్ కూడా
చికెన్ వరకు
चिकन वाले मटन वाले मटन वाले भी अंदर ही जाना बोल के दिए।
ఈడ vegetable veg non veg veg means కూరగాయల
Chicken mutton కూరగాయలు
నాన్ వెజ్ అండ్ అంటే ఫ్లవర్ మార్కెట్ కూడా కొన్ని షాపులు కేటాయించారు సార్.
అన్ని
ఫ్లవర్కు
ఫ్లవర్
ఫ్లవర్స్ को भी
ఇక్కడ ఎన్ని సార్ ఇవి ఈ సెక్షన్లు?
ఇవి
టోటల్ నైన్
ऐसे ये दो है ना సార్?
ప్లాట్ఫామ్స్ ఎన్ని?
సిద్దిపేట మీకైతే గుర్తు, పూర్తి మధ్యలో మొత్తం ఖాళీ జాగా ఉంటుంది. హోల్సేల్ ఒక సైడ్, రిటైల్ ఒక సైడ్, ఈవెన్ వెజ్ కూడా నాన్ వెజ్ కూడా wholesale retail. That all air conditions also. Non veg air condition का है उनका. చెప్తున్నట్లు ఈ గారు చెప్తున్నట్లు ఇక్కడ ఒకటి, సుభాష్ నగర్ ఒకటి, అండ్ సమ్వేర్ ఇంకొక దగ్గర ఒకటి, ఇట్లా ప్లాన్ చేసుకొని
ఇది ప్లస్ క్రిమిటోరియం కలిపి
స్పెషల్ ఫండ్ కూడా
అదే అంటారు వాళ్ళు వాళ్ళు ఇరిగేషన్ అయిపోయింది, వాళ్ళు కదా అలా చేసేది, వాళ్ళు కదా కలెక్టర్ కదా అని. సో ఈ థర్టీ గుంటాస్ ఫైనల్ అయిపోతుంది సార్. మీరు నాకు పూర్తి చేపిస్తే హైకోర్టు కూడా మనకు క్లియరెన్స్ ఇస్తుంది.
వివేక్
క్లియరెన్స్ ఇచ్చే వరకు అది కష్టం.
ఇక తర్వాత అంతా కూడా మీరు చూసారు కదా ఇప్పుడు ఎక్కడ వచ్చు అది. సో అలాట్ అయిన తర్వాత ఈరోజు బోధన్ బస్ స్టాండ్ పక్కన అహ్మదీ బజార్లో రెండు సంవత్సరాల క్రితము పూర్తిగా కట్టిన ఇంటిగ్రేటెడ్ మార్కెట్, అక్కడ ఏదైతే కొద్ది ఒక ఐదు శాతం వర్క్ మిగిలి ఉందో దాన్ని చూడడం జరిగింది.
అవన్నీ తర్వాత.
దాంట్లో ఉన్న లీగల్ సమస్యలు కొద్ది రోజుల్లోనే క్లియర్ కావడం కూడా జరుగుతుంది. తొంభై సుమారు సుమారు వంద షాపులు. దాని తర్వాత ఖలీల్వాడిలోని ఇక్కడ కూడా మల్టీ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ డెబ్బై శాతం వర్క్ కంప్లీట్ అయింది. ఇవి రెండు కూడా కమిషనర్ గారితో మరియు కార్పొరేటర్లు, మున్సిపల్ అఫీషియల్స్, సిబ్బంది అందరం కలిసి కూడా విజిట్ చేయడం జరిగింది. త్వరలోనే ఫుల్ ప్లెడ్జ్లో మిగిలిన పనులు కంప్లీట్ చేసి what is the purpose of this constructions అంటే ఓవరాల్గా నిజామాబాద్ బ్యూటిఫికేషన్ కోసము ఈ రోడ్ల మీద అమ్ముకొని దుమ్ము ధూళితోటి ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ. ఒక పర్పస్ తోటి కట్టిన ఇవి కంప్లీట్ చేసుకొని వీటిని ఫిలప్ చేసి ప్లాట్ఫామ్ మీద అమ్ముతున్న వారందరికీ కూడా షెల్టర్ కల్పించడం జరుగుతుంది. అది ఏదైతే అలాట్మెంట్స్ అనేటి యాజ్ పర్ నామ్స్ ఉంటాయి, వీటన్నిటి కూడా ప్రజలు సహకరించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మన నిజామాబాద్ని మనం అందం చే అందంగా చేసుకుందాం. అనేక జిల్లాలు మనకన్నా చిన్న జిల్లాలు ముందుకెళ్తూ ఉన్నాయి బ్యూటిఫికేషన్లో కానీ డెవలప్మెంట్లో కానీ. మన నిజామాబాద్లో కూడా మనం అందరం కలిసికట్టుగా అన్ని సౌకర్యాలు కల్పించుకొని ప్రభుత్వం నుండి కూడా స్పెషల్ నిధులు తెచ్చుకొని అనేక పనులు చేసుకుంటూ మన నిజామాబాద్ని అందంగా చేసుకుందామని ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నాం.